సార్, ఇంకా కొంచెం దగ్గరికి
సుబ్బరాయ చౌదరి గారిని.
సార్, ఇలా చూడండి.
రైతులందరినీ కూడా దాన్ని మోటివేట్ చేయడంలో భాగంగా ఒక చక్కగా రైతులందరికీ కూడా ఈరోజు ఆరోగ్యంగా ఉండాలి రైతు అనేటువంటి దానితో ఈరోజు వాళ్ళు ఒక హెల్త్ క్యాంప్ను కూడా కండక్ట్ చేసి రైతులందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించాలనే ఆలోచనతోటి కొవ్వూరులో ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ఈ సంస్థకు సంబంధించినటువంటి ఎండి పెద్దలు గుప్తా గారికి, అదేవిధంగా రాజ్మల్ కాంత్ గారికి, దినేష్ గారికి, దామిని బిషప్ గారికి, ప్రిన్సిపల్ ఆఫ్ కౌన్సిల్, వేదిక మీద ఉన్న రైతులకు, ఇతర పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏ ప్రాంతానికి ఏది అనుకూలంగా ఉన్నటువంటి దాని మీద చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించినట్లయితే రాష్ట్రానికి వనరులు కానీ, చాలామంది అక్కడ ఎంప్లాయ్మెంట్ జరగడంలో కానీ, ఆర్థిక పరంగా కూడా ప్రభుత్వానికి ఎంతో చేయూత ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ప్రైవేట్ కంపెనీస్ అన్నింటినీ కూడా ప్రోత్సహించి గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో కానీ, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలి, పారిశ్రామిక అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పనిచేస్తూ ఉంది. గత గవర్నమెంట్లో ఉన్నటువంటి పరిశ్రమలు కానీ అన్నీ కూడా బయటి ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటే రాష్ట్ర ఖజానాతో పాటు పిల్లలకు ఉద్యోగాలు కూడా లేక అనేక ఇబ్బందులు పడిన పరిస్థితి గత 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చిన్న చిన్న పరిశ్రమలు కానీ పెద్ద పరిశ్రమలు స్థాపించి ఎవరైతే ఇవాళ దావోస్ మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళటంలో కానీ, అమెరికా వెళ్ళటంలో కానీ, ఇతర ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్లో భూమి కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని దాంతో ఇవాళ విమానాశ్రయ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే మన నియోజకవర్గంలో పంపిణీ పెట్టుకుని మనం వంటకి దానికి ఉపయోగించే విధంగా welcome to sir.
మన ప్రాంతంలో ఇవాళ అన్ని రకాల క్రాపులు మన కొవ్వూరు నియోజకవర్గం అంటే మనకు ఉన్నటువంటి సాయిల్లో నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పంటను కనుక మనం ఇచ్చినట్లయితే కనుక ఏదైతే ఈ బయోగ్యాస్ సంబంధించిన పంటని వాళ్ళు ఇచ్చాలి, దానివల్ల మీకు వచ్చేటువంటి లాభాలు ఇతర పంటల కంటే ఈ పంట వల్ల మీకు వచ్చేటువంటి అధిక దిగుబడి కానీ రైతులకి మేలు చేసే విధంగా కానీ ఏ విధంగా కావాలని దాని మీద వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు కూడా సలహాలు సూచనలు ఇస్తారు. వాటి మీద మీకు సబ్సిడీ కూడా కల్పిస్తారు ఈ పంటని పండించడం కోసం. కాబట్టి దీనిని పండించినట్లయితే కనుక రైతులకి ఇతర పంటలతో పాటు ఏ విధంగా అయితే మీకు ఆదాయం ఏ విధంగా వస్తుందో దీని మీద కూడా ఆ విధంగా ఆదాయం వచ్చేటట్టు విధంగా వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారు. వాళ్ళు దగ్గర ఉంటారు. ఎరువుల దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి ఆ పంటను ఎట్లా పండించాలంటే దాని మీద సూచనలు సలహాలు ఇచ్చి 2వ తారీఖున కూడా ప్రకాశం జిల్లాలో నారా లోకేష్ బాబు గారు కూడా మరో ప్లాంట్ కూడా దాన్ని ఓపెన్ చేయబోతా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ పెట్టినటువంటిది ఆల్రెడీ ఇతర ప్రాంతాల్లో కూడా, ఇవాళ ఉత్తర కోస్తాలో కూడా తిరుగు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ మనం జాబ్ అవకాశాలు కానీ లేబర్ సంబంధించినటువంటి అవకాశాలు ఉంటే కనుక వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళు కానీ చదువుకునే పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి కానీ గతంలో కూడా ఇక్కడ వచ్చినప్పుడు కూడా జాబ్ మేళా కూడా గతంలో మనం ఇక్కడ పెట్టినప్పుడు కూడా ఈ కంపెనీకి సంబంధించి కూడా వాళ్ళు కూడా వచ్చారు. చదువుకున్నటువంటి పిల్లలు మన ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఫస్ట్ అవకాశాలు ఇప్పుడు అప్పుడు కూడా మనం చెప్పాం, ఇస్తానని చెప్పారు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. చదువుకున్న పిల్లలతో పాటు దాదాపుగా పనిచేసే ఆ ఫ్యాక్టరీలో పనిచేయడానికి కొంత లేబర్ వర్క్ సంబంధించినటువంటి కూడా ఉంటుంది కాబట్టి.
మీరే వేసుకోండి.